మన TeluguVillageTV కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. ఇక్కడ మంచిర్యాల జిల్లాలో శ్రీ శ్రీ గాంధారి మైసమ్మ అమ్మవారి దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఈ ఆషాఢ మాసంలో జరిగే పూజల గురించే కావచ్చు, ఇక్కడ సంవత్సరం పొడవునా ఏదాది పొడవునా భక్తులు ఏ విధంగా వస్తారు, ఏ ఏ రకరకాల ఏ విధమైన పూజలు జరుగుతాయి, వాటి గురించి మనం తెలుసుకుందాం. చూడండి. ఇప్పుడు అయ్యారు నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో జరిగే ప్రత్యేక పూజల గురించే కావచ్చు, ఆలయ విశేషాల గురించే కావచ్చు, ఇప్పుడు గాంధారి ఖిల్లాలో ఉన్న అమ్మవారిని ఇక్కడ నెలకొల్పి ఇక్కడ కమిటీ వాళ్ళ గురించి కావచ్చు, భక్తుల గురించి కావచ్చు, నిత్యం జరిగే పూజల గురించి, అమ్మవారి విశిష్టత విశేషాల గురించి ఒకసారి మాకు TeluguVillageTV ప్రేక్షకులందరికీ తెలియజేయండి.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ గాంధారి మైసమ్మ దేవాలయం బొక్కలగుట్ట. అమ్మవారి ఆషాఢ మాసం మొదలుకొని అమ్మవారి యొక్క ఆషా ఆషాఢ మాసం మొదలుకుంటే అమావాస్య నుండి స్టార్ట్ చేస్తే మళ్ళీ శ్రావణం స్టార్ట్ అయ్యేసరికి ప్రతి నిత్యము అమ్మవారి యొక్క అభిషేకం జరుగును. భక్తులు కూడా ప్రతి ఆదివారం కానీ, గురువారం కానీ, బుధవారం కానీ, శుక్రవారం కానీ ప్రతిరోజు భక్తులు అనేక రదితో వచ్చేసి అమ్మవారికి బోనము, ఓడిబియ్యము అనేక విధముగా మొక్కులు సమర్పించుకొని ఆ అమ్మవారిని కొలిచి అందరికీ అనుకున్నట్టుగా అమ్మవారు కొంగు కొంగు బంగారంగా ఉండి భక్తులను కరుణించుతూ ఈ విధంగా మరి అంతేగాక ఈ ఈ మాసంలో ఆషాఢ మాసంలో ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున అమ్మవారి యొక్క ప్రత్యేక విశేషంగా బోనాల జాతర అనేది జరుగుతుంది. ఈ జా ఇరవై ఎనిమిది తారీఖు రోజు ప్రత్యేకించి బోనాల జాతర జరుగుతుంది. ఆ విధంగా ఆ రోజు ఒక నూట ఎనిమిది బోనాలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ ముందు రోజు అమ్మవారి యొక్క హోమ కార్యక్రమం, అమ్మవారి అభిషేకము, హోమము మొదలుకొని ఆ తెల్లారి ఆదివారం రోజు ఇరవై ఎనిమిది తారీఖు ఆదివారం రోజు అమ్మవారి యొక్క నూట ఎనిమిది బోనాలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి మహావైభవంగా జాతర జరుపుకుంటుంది. ఓం శ్రీమాత్రే నమః. అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసి జాతరలో పాల్గొని అమ్మవారి కృపకు ప్రాప్తులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం శ్రీమాత్రే నమః.